Hi hello welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి చట్నీ. సో ఈ కొబ్బరి చట్నీ చేసుకోవడానికి మనకి ఇక్కడ నేను ఇక్కడ కొబ్బరి తీసుకున్నాను. సో దాన్ని కట్ చేసేసుకుంటే మనకి ఒక కప్పుడు వరకు ముక్కలు అయినాయి. నెక్స్ట్ మనం ఈ పచ్చడికి కావాల్సినన్ని రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. సో ఈ కొబ్బరి పచ్చడి అయితే చేసుకోవడానికి నేను ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ అనేది పెట్టుకున్నాను. ఫస్ట్ ఇందులో ఆయిల్ వేసుకోవాలి. మనం ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం మినప్పప్పు, కొంచెం కొంచెం పచ్చెనగపప్పు వేసుకొని వాటిని కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు హీట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి చట్నీ అనేది చాలా రుచిగా ఉంటుంది అండ్ టేస్టీ చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనం ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవి వేసుకొని కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా కప్పు కొలతతో, సో వాటిని కూడా వేసుకొని ఇందులో కలర్ చేంజ్ వచ్చేంత వరకు కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. ఈ కొబ్బరి చట్నీ అనేది చాలా రుచిగా ఉంటుంది. మనం వేడివేడి అన్నంలో తిన్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ చట్నీ చపాతీల్లోకి కానీ చట్నీస్ టిఫిన్లోకి కానీ ఇది చాలా చాలా బాగుంటుంది. అండ్ చాలా హెల్దీ అయిన రెసిపీ. పచ్చి కొబ్బరితో మనం ఏది చేసినా కూడా. సో పచ్చి కొబ్బరితో చట్నీ అనేది మనకి చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను ఇవి మంచి కలర్లో వచ్చిన ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. సో గిన్నెలోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై. సో ఇక్కడైతే నేను టమాటా ముక్కల్ని తీసేసుకున్నాను, చూసారు కదా ఇక్కడ. సో ఈ టమాటా ముక్కలు తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని మనం ఈ టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. సో నెక్స్ట్ మనం గిన్నెలోకి తీసుకున్నవి అయితే కాసేపు ఆరబెట్టేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ సూపర్ సూపర్ టేస్టీ అయిన కొబ్బరి చట్నీ మీరు కూడా ట్రై చేయండి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ బ్లాగ్స్కి. చాలా హెల్దీ అయిన రెసిపీ అనమాట, పచ్చి కొబ్బరితో చేసుకునే రెసిపీ. సో ఇక్కడైతే మనకి గిన్నెలో తీసుకునేవి చల్లారిపోయినాయి కాబట్టి వీటిని అయితే ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం. సో వీటిలోకి కొంచెం సా ఉప్పు వేసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా మనం తొక్కు తీసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా వేసుకొని సో వీటినైతే మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. సో మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి, చూసారు కదా. సో దీన్ని అయితే మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మనం ఫ్రై చేసేసుకున్న టమాటా ముక్కలను కూడా స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని కూడా వేసుకొని సో ఇలా నీట్గా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం పరక్ పరక్గా అయినా పర్లేదు, చాలా బాగుంటుంది. సో ఇలా అలాగే తీసేసుకొని మనం ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకోవాలి ఈ చట్నీ అనేది, కొబ్బరి చట్నీ.
చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో తాలింపు కోసం ఇక్కడ నేను ఒక ప్యా మళ్ళీ ప్యాన్ తీసుకున్నాను. సేమ్ అదే ప్యాన్లో ఆయిల్ కొంచెం వేసుకున్నాను. ఇక్కడ టూ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుందాం. ఆయిల్ అనేది మనం బాగా హీట్ అయిపోయిన తర్వాత సో ఇందులోకి మనం అయితే తాలింపులు వేసేసుకుందాం. సో అన్నీ కలిపిన తాలింపులు ఉంటాయి కదా ఇక్కడ, సో ఇవి వేసేసుకుందాం. వీటిని కూడా మనం కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ వచ్చిన తర్వాత మనం ఇందులోకి వేరుశనగ గుళ్ళు కూడా కొన్ని వేసుకొని ఒక ఎండుమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని దీన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం కరివేపాకు వేసుకోవాలి. సో కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఇలా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసేసుకోవాలి. సో తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఈ కొబ్బరి చట్నీలోకి ఇలా నీట్గా కలిపేసుకొని మనం దీన్ని అంతా తిప్పుకుంటే మనకి టేస్టీ టేస్టీ అయిన కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఎంతో రుచికరమైన.